సుందరయ్య మహా పిసినారి. ఎంత పిసినారి అంటే అసలు డబ్బు ఉన్నా కానీ ఎవ్వరికి దానం చేయని వ్యక్తిగతం కలవాడు సుందరయ్య. సుందరయ్యకు ఎంత ఆస్తి ఉన్నా కానీ ఎవ్వరు చుట్టాలని ఇంటికి కూడా పిలిచేవాడు కాదు. ఏ పండగలకైనా చుట్టాలు వచ్చి చూసి వెళ్ళిపోదామంటే సుందరయ్య బయట గేట్కి తాళం వేసుకొని ఇంట్లోనే ఉండేవాడు. అలాంటి వాడు మరి సుందరయ్య. సుందరయ్యకు ఆస్తి బాగానే ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు సుందరయ్య ఒకడే కాబట్టి తాతల కాలం నాటి ఆస్తి ఎవ్వరికి ఇవ్వకుండా జాగ్రత్తగా సుందరయ్య కోసం ఉంచారు. సుందరయ్య ఆ ఆస్తిని కాపాడుకుంటూ వచ్చాడు. పైగా ఎవ్వరికి ఒక రూపాయి కూడా దానం చేసే వ్యక్తిగతం కలని వాడు సుందరయ్య. అదే సుందరయ్య తల్లిదండ్రులు ఎవరైనా పేదవాళ్ళు ఇంటికి వచ్చి అడుక్కుంటే చాలు కన్నీళ్ళతో కరిగిపోయి వేడిగా అన్నం వడ్డించి కాస్త చేతి సహాయం చేసేవాళ్ళు సుందరయ్య తల్లిదండ్రులు. కానీ సుందరయ్యకు తల్లిదండ్రుల బుద్ధులు రాలేదు. ఆ డబ్బంతా చూసి ఇంకా డబ్బు సంపాదించాలనే కోరిక మాత్రం పెరిగిపోయింది సుందరయ్యకు. సుందరయ్య పెరిగి పెద్దవడంతో పెళ్లి సంబంధాలు చూడసాగారు ఇద్దరు తల్లిదండ్రులు. అలా దగ్గరలోనే మంచి రాజుల కుటుంబం నుంచి వచ్చిన సుందరమ్మ పెద్ద ఆస్తి గల సుందరి, సుందరమైన మనసు, ఎంతో చక్కగా ఉంటుంది. అన్ని పనులు చేస్తుంది. ఇంటి నిండా పని వాళ్ళున్నా కానీ తన పనులు తను చేసుకోవడంలో తప్పేమీ లేదు అని పనులన్నీ చేసేది. అలాంటి కోడలు మరి సుందరమ్మ. అలా ఇద్దరికి పెళ్లి చేశారు. అందరూ ఘనంగా పెళ్లి చేశారు. అందరూ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వారం రోజుల పాటు వాళ్ళకి ఇంట్లో భోజనాలు వండకుండా పెళ్లి మండపంలోనే వారం రోజుల వరకు భోజనాలు పెట్టారు. మరి అంత గొప్ప ఆస్తి గలవారు సుందరమ్మ ఇంటివారు. అది గమనించిన సుందరయ్య, అదేంటి డబ్బుందని అలా పనిచేయడమేనా, ఆ డబ్బు దాచుకుంటే ఏమైనా పోతుందా ఏంటి అనే వ్యక్తిగతం గలవాడు సుందరయ్య. అది విన్న సుందరమ్మ, అదేంటండి ఎప్పుడన్నా పండగలకే కదా పెట్టేది, ప్రతిరోజు పెడతామా ఏంటి అని అంటుంది సుందరమ్మ. సరే సర్లే అని అప్పటి నుంచి పెళ్ళైన తర్వాత సుందరమ్మ సుందరయ్య ఇంటికి వెళ్ళిపోయింది. అలా సుందరమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ ఏది కావాలంటే అది డబ్బిచ్చి మరీ పనులు చేయించుకునే సుందరమ్మ ఒక్కసారిగా సుందరయ్య ఇంటికి వెళ్ళేసరికి అసలు ఫేస్ వాష్లు, క్రీమ్లు లాంటివి ఏవి కొననిచ్చేవాడు కాదు సుందరయ్య. అలా పుట్టింట్లో ఉన్నప్పుడు అందంగా తెల్లగా ఉండే సుందరమ్మ ఇప్పుడు మసి మసి అయిపోయి మాడిపోయినట్టు ఎండిపోయినట్టు ఉంటుంది. అది గమనించిన సుందరమ్మ తల్లిదండ్రులు, ఏంటమ్మా అన్నం పెట్టడం లేదా, అసలు ఇలా అయిపోయావే, ఏమైనా మా మీద బెంగ పెట్టుకున్నావా అని అడగడంతో, అదేమీ లేదు నాన్న అని వాళ్ళని పంపించేది. సుందరయ్య పిసినారుడు అని తెలుసుకున్న సుందరమ్మ ఎలాగైనా ఈ పిసినారితనాన్ని పోగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేసింది. అయినా కానీ చిన్నప్పటి నుంచి బాగా బలంగా నాటుకుపోయిన పిసినారితనం ఒక్కసారిగా పోవాలంటే పోదు కదా అని ఆలోచిస్తూ ఉండేది సుందరమ్మ. సుందరయ్య తల్లిదండ్రులు ఒక్కసారి పనులెలా జరుగుతున్నాయని బయటికి వెళ్ళి చూసి వస్తున్న సమయంలో వెనుక నుంచి లారీ వచ్చి గుద్దేసింది. అలా వారు మరణించారు. ఇంకా సుందరయ్య అంత పెద్ద ఇంట్లో దాదాపు 10 మందికి పైగానే పని వాళ్ళు ఉండేవాళ్ళు. అలా ఒకసారిగా తల్లిదండ్రులు పోవడంతో ఇంట్లో పనిచేసే వాళ్ళందరినీ బయటికి పంపించేవాడు సుందరయ్య. అది గమనించిన సుందరమ్మ, ఏంటండి అలా పంపించేస్తున్నారు, వాళ్ళకి మాత్రం ఎవరున్నారు, మీ తాతల కాలం నుంచి పని చేస్తున్నారు, వాళ్ళ కుటుంబమే కదండి, వాళ్ళకి ఒకసారిగా మీరు వాళ్ళని బయటికి పంపించేస్తే వాళ్ళకి ఇప్పుడు సడన్గా పనులు ఎక్కడ దొరుకుతాయండి, వాళ్ళు రోడ్డు మీద పడిపోతారు కదండి అని ఎంతగానో అడిగింది సుందరమ్మ. అయినా కానీ సుందరయ్య వినకుండా, ఉన్నది మనిద్దరమే, ఇంతమంది పని వాళ్ళు అవసరమా మనకి, మన పనులు మనం చేసుకోలేమా ఏంటి, ఖర్చు తగ్గుతుంది ఆ మాత్రం తెలియదా అని బెదిరించాడు సుందరయ్య. పని వాళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోయారు. ఇంకా ఇంట్లో ఉన్నది సుందరమ్మ, సుందరయ్యే. అలా సంవత్సరం తిరిగేసరికి ఇద్దరు కమల పిల్లలు పుట్టారు సుందరమ్మకి. వాళ్ళకి సరిగ్గా తిండి పెట్టేవాడు కాదు సుందరయ్య. ప్రతిరోజు ఏదో ఒకటి అనేవాడు. అలా అంత ఆస్తి ఉన్నా కానీ మంచి పాఠశాలలో వేయకుండా ఊర్లో ఎక్కడో చివర్లో ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో వేశాడు. అలా వాళ్ళు చిన్న చిన్నగా చదువుకోవడం నేర్చుకొని 10వ తరగతి పూర్తి చేశారు. ఆపై చదువులు చదువుకుందాం అనుకొని ఎంతగానో ఆశపడ్డారు. కానీ సుందరయ్య గురించి తెలిసిందే కదా అని ఎలా అడగాలో తెలియక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ మేము పై చదువులు చదువుకోవాలనుకుంటున్నాము, అందుకు కొంచెం డబ్బు అవసరం ఉంటుంది. ఇప్పటి వరకు మన ఊర్లో ఉన్న పాఠశాలలో చదువుకున్నాం కదా, ఇంకా పై చదువులు చదవాలంటే కొంచెం ఖర్చు అవుతుంది, కొంచెం దూరం వెళ్ళాల్సి వస్తుంది అని సుందరమ్మని అడగడంతో సుందరమ్మ, నేను మాత్రం ఏం చేయగలనురా, మీ తండ్రి ఏం చెప్తే అదే కదా, నా దగ్గర డబ్బులు ఏమీ లేవు, మీ తాతయ్యని అడుగుదామంటే ఏ మొహం పెట్టుకొని వెళ్ళగలను? ఒకప్పుడు ఎంతగానో చెప్పారు, అయినా నేను వినకుండా ఇక్కడే ఉండిపోయాను. ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మీ తాతయ్య దగ్గరికి వెళ్ళి అడగగలను? చదివితే చదవండి, లేదంటే మీ తండ్రి చెప్పినట్టుగానే వినండి అని అంటుంది సుందరమ్మ. అలా ఒకరోజు రాజు వేరే ఊరు నుంచి ఇక్కడ ఏమైనా పళ్ళు దొరుకుతాయేమో అని నడుచుకుంటూ వస్తుంటే ఒక పెద్ద బంగ్లా కనిపిస్తుంది. మొత్తం అంతా బూజు పట్టేసి ఉంది, ఎవరూ లేరనుకుంటా అని అక్కడ వరకు వెళ్ళి చూసేసరికి ఇంట్లో సుందరమ్మ కనిపిస్తుంది. అమ్మా అమ్మా అని బయట గేట్ నుంచి పిలుస్తాడు రాజు. ఆ మాట విన్న సుందరమ్మ, ఎవరు బాబు మీరు అని బయటికి వస్తుంది. ఏమీ లేదమ్మా, ఇక్కడ ఏమైనా పండ్లు దొరుకుతాయేమో అని వచ్చాను. ఇంత పెద్ద బంగ్లా ఉంది, మొత్తం బూజు పట్టేసి ఉంది, ఎవరూ లేరనుకున్నాను, చూడగానే మీరు కనిపించారు. అదేంటి మీరు శుభ్రం చేసుకోరా ఏంటి అని అడగడంతో, అదేమీ లేదు బాబు, ఇది మా వారి తాతల కాలం నాటి బంగ్లా. గత సంవత్సరం వరకు బాగానే శుభ్రంగా ఉండేది. ఎప్పుడైతే మా అత్తయ్య మామయ్య పోయారో అప్పటి నుంచి మొత్తం బూజు పట్టేసి ఉన్నా కానీ మా వారు తుడవనిచ్చేవారే కాదు. ఎక్కడ తుడిస్తే ఏం ఖర్చు అయిపోతుందో అని భయపడేవారు అని అంటుంది సుందరమ్మ. ఆ మాటలు విన్న రాజు నవ్వుకుంటూ, అదేంటమ్మా ఇల్లు దులుపుకోవడం కూడా ఖర్చేనా? ఇంత మంచి బంగ్లా ఉంది, పైగా ఇంత ఖాళీ చోటు ఉంది, అదంతా శుభ్రం చేసుకొని ఏ కూరగాయల మొక్కలో పండించుకుంటే మీకు అలాగే ఊర్లో ఉన్న జనాలకు కూడా అమ్ముకోవచ్చు కదా, దానికి మీకు బాగానే లాభం కలుగుతుంది కదా అని చెప్తాడు రాజు. ఆ మాట విన్న సుందరమ్మ నవ్వుకుంటూ, బాబు ఇదొక్క స్థలమే కాదు, మాకు చాలా పొలాలున్నాయి. ఆ పొలాలన్నీ ఒకప్పుడు బాగానే పండించేవారు మా మావయ్య అత్తయ్య. అలాంటి పొలాలు ఇప్పుడు ఎండిపోయాయి బాబు. అసలు మా వారు దాని జోలికే వెళ్ళడం లేదు. ఎవరికైనా కౌలుకి ఇద్దామంటే ఎక్కడ ఖర్చు అయిపోతుందో అని భయపడుతున్నారే తప్ప అసలు మనకు వచ్చే డబ్బు గురించి మాత్రం అసలు ఆలోచించడం లేదు మా వారు అని చెబుతుంది సుందరమ్మ. ఆ మాట విన్న రాజు, ఒకసారి మీ వారిని కలవాలండి అని లోపలికి వచ్చి, అయ్యా సుందరయ్య, నేను మీ దగ్గర పని చేద్దామనుకుంటున్నాను. మీరు నాకు డబ్బులు ఇచ్చే అవసరం లేదు. మీకు ఏ పని కావాలంటే ఆ పని చేస్తాను. నాకు కాస్త పడుకోవడానికి కొంచెం స్థలం, అలాగే కొంచెం భోజనం పెడితే సరిపోతుంది అని అంటాడు. ఇదేదో బాగానే ఉంది అని ఆలోచించిన సుందరయ్య అలాగే పోయి కొంచెం బకెట్లో నీళ్ళు తోడు అని అంటాడు సుందరయ్య. అలా బకెట్లో నీళ్ళు తోడతాడు రాజు.
అక్కడ అంతా నాచుకుపోయి ఉంటుంది. కాలు పెడితే జారిపోయేలా ఉంటుంది. అది గమనించిన రాజు, అయ్యా సుందరయ్య, కొంచెం నాకు చీపిరి అలాగే కొంచెం సబ్బు ఇస్తావా? అక్కడ చాలా జారుగా ఉంది, నేను అక్కడ తుడుస్తాను, లేదంటే అమ్మగారు మీరు పడిపోతారు అని అంటాడు రాజు. అది విన్న సుందరయ్య, అయ్యో ఆ మాత్రం తెలియకుండా నడుస్తామా ఏంటి, జాగ్రత్తగా వెళ్తే సరిపోతుందిలే, దానికి మళ్ళీ సబ్బు ఖర్చు కట అని అంటాడు సుందరయ్య. అలా ఒకరోజు సుందరయ్య రాజు బయటికి వెళ్ళడంతో నీళ్లు తోడదామని అక్కడ వరకు వెళ్ళి నీళ్లు తోడే సమయానికి కాలు జారి పడిపోతాడు సుందరయ్య. అలా తలకు బలమైన గాయమే తగులుతుంది. అది గమనించిన సుందరమ్మ, అయ్యో కింద పడిపోయాడే అని అనుకుంటుంది. అలా రాజు రావడం గమనించడంతో సుందరయ్యను లేపి హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. అలా సుందరయ్య గతాన్ని మర్చిపోయాడు అని డాక్టర్ చెప్పడంతో ఇంటికి తీసుకువస్తాడు రాజు. అలా ఇంటికి తీసుకురాగానే సుందరమ్మ బాధపడుతూ, ఏమైంది, డాక్టర్లు ఏమన్నారు అని అడగడంతో సుందరయ్య, గతాన్ని మర్చిపోయారంటమ్మా, మనం దగ్గర ఉండి అప్పుడప్పుడు కొన్ని జరిగిన విషయాలు గుర్తు చేస్తే గుర్తుకొస్తాయని కూడా చెప్పారు, మీరేమీ బాధపడకండి, ఇతనికి ఇలా కావడం కొంచెం మనకు మంచిదే అని చెప్పి ఒక దగ్గర కూర్చోబెడతాడు సుందరయ్యను. అలా ఇల్లంతా శుభ్రం చేసి కొన్ని విత్తనాలు తీసుకువచ్చి మంచిగా కూరగాయలు అవన్నీ పండిస్తాడు రాజు. అలా వచ్చిన దాంతో కొన్ని ఇంట్లోకి, కొన్ని మార్కెట్లో అమ్ముతాడు. అలా వచ్చిన డబ్బంతా కూడా ఇంటికి తీసుకొచ్చి సుందరమ్మకి ఇస్తాడు. పిల్లలు ఇద్దరు కూడా 10వ తరగతి అయిపోయింది. ఆపై చదువులు చదవాలంటే చదవలేకపోతున్నారు అని సుందరమ్మ చెప్పిన మాటలు విన్న రాజు ఆ పిల్లల్ని ఇద్దరిని మంచి చదువులు చదివిస్తాడు. అలా ఇద్దరు బయటికి వెళ్ళిపోయి మంచిగా చదువుకుంటారు ఇద్దరు పిల్లలు కూడా. అలా ఒకరోజు రాజు ఇల్లంతా గమనించాడు. అంతా బాగానే ఉంది. అమ్మగారు, ఈ రూమ్ ఎందుకు తాళం వేసింది? నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, అసలు ఈ రూమ్ తాళమే తీయలేదు, ఎందుకని అనగా అడగడంతో, అదేమీ లేదు రాజు, మీ అయ్యగారు ఈ తాళం మీ అయ్యగారి దగ్గరే ఉంటుంది, అసలు నన్ను కూడా తీనిచ్చేవాడు కాదు, అసలు ఏముందో ఈ రూమ్లో అని నాకు అనిపించేది అని అనడంతో, అమ్మగారు మీరేమీ అనుకోకపోతే ఒకసారి రూమ్ తాళం ఓపెన్ చేసి లోపల ఏముందో చూద్దామా అని అంటాడు రాజు. అలాగే రాజు, మీ అయ్యగారి జేబులో తాళం ఉంటుంది తీసుకురా అని చెప్పడంతో రాజు నెమ్మదిగా వెళ్ళి ఏదో బట్టలు సర్దుతున్నట్టుగా చేసి జేబులో ఉన్న తాళం తీసుకొని వస్తాడు. అలా తాళం తీసేసరికి వెనుక నుంచి సుందరయ్య వచ్చి మామూలుగానే మాట్లాడుకుంటూ ఏం చేస్తున్నారు అని ఒకసారిగా అనడంతో, ఒకసారిగా సుందరమ్మ, రాజు భయపడి వెనక చూస్తారు. అదేమీ లేదండి, లోపలేముందా అని వెళ్దామని చూస్తున్నాము అని అనడంతో సుందరయ్య కూడా వాళ్ళిద్దరితో పాటు లోపలికి వెళ్తాడు. లోపల ఒక పాత పెట్టి ఉంటుంది. అది ఎలాగైనా తాళం తీద్దామని రాజు తీసేసరికి లోపలంతా పాతకాలం నాటి బంగారు నాణాలు, బంగారాలు ఎన్నో ఉన్నాయి. అది చూసిన రాజు మతిపోతుంది. ఒకసారిగా అది తీసేసరికి ఒక గబిలం పైనుంచి ఎగిరి బయటికి వెళ్ళిపోతుంది. అక్కడే పైన ఇనుపరాడు ఒక్కసారిగా కింద పడి సుందరయ్య తలకు తలుగుతుంది. ఒక్కసారిగా కింద పడిపోయిన సుందరయ్య, సుందరమ్మ వెళ్ళి మంచీళ్ళు తెచ్చి మొహం మీద జల్లేసరికి ఒక్కసారిగా పైకి లేస్తాడు సుందరయ్య. అదేంటి, ఈ రూమ్ ఎవరు తీశారు? తీయొద్దని చెప్పాను కదా అని అంటాడు సుందరయ్య. అదేమీ లేదండి, మీరే తాళం తీసి కింద పడిపోయారు, మేమేమైందా అని పైకి ఇప్పుడే వచ్చాము అని సుందరమ్మ కవర్ చేస్తూ చెబుతుంది. అలా ఇంట్లో ఉన్న బంగారం అంతా చూసిన సుందరయ్య కూడా ఒక్కసారిగా మతిపోతుంది. ఒకప్పుడు సుందరయ్య తల్లిదండ్రులు ఈ రూమ్ తాళం మాత్రం ఎప్పుడూ తీయకు నాయనా, నీకేదైనా అత్యవసర సమయంలో మాత్రమే తీయని వాళ్ళమ్మ చెప్పిన మాటలతో సుందరయ్య కూడా తీయలేదు. అలాంటిది ఒక్కసారిగా ఏమైందేమో తాళం తీసి నేనెందుకు వచ్చాను అని ఆలోచించుకుంటూ ఉంటాడు. అలా ఆ బంగారాన్ని చూసి తాళం వేసి మళ్ళీ బయటికి వచ్చేస్తారు. అదేంటి, ఇది మన ఇల్లేనా, ఇంత శుభ్రంగా ఉంది అని ఒక్కసారిగా మతిపోతుంది సుందరయ్యకు. ఇది మన ఇల్లేనండి, మీరే ఒకసారి క్లీన్ చేయించారు, మర్చిపోయారా అని సుందరయ్యమ్మ రాజు కూడా కవర్ చేసేస్తారు. అలా బయటికి వచ్చి చూసేసరికి ఇల్లంతా క్లీన్గా, బయట వాతావరణం మొత్తం చాలా పచ్చగా కాయగూరలతో నిండిపోయింది. స్వచ్ఛమైన గాలి వేస్తుంది. ఒకప్పుడు మా తాతయ్య ఉండేటప్పుడు ఇలానే ఉండేది. ఇలాంటిది మళ్ళీ గుర్తు చేసినందుకు చాలా thanks అని ఎంతగానో మెచ్చుకుంటాడు సుందరయ్య రాజుని. అది సరే, మన పిల్లలేరే ఇందాక నుంచి కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడగడంతో అదేమీ లేదండి, మీరు మొన్నే కదా పై దేశాలకు పంపించారు మంచిగా చదువుకోమని అని అంటాడు రాజు. నేను ఇప్పుడు పంపించానురా, నాకేం తెలియదే అని. సరే సర్లే, నేనే పంపించాను, మీకు గుర్తుందో లేదో అని అడిగాను అని అంటాడు సుందరయ్య. అలా రాజు చేసిన పనికి కృతజ్ఞతలు చెబుతుంది సుందరమ్మ. అలా ఎంతగానో వాళ్ళందరూ కలిసి సంతోషంగా జీవితాన్ని అలా సాగిస్తూ ఉంటారు. చూసినందుకు thanks friends. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ మాత్రమే. ప్లీజ్ ఒక లైక్ వేయండి. Thank you all.